ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బాబా మనకు ఆచరణాత్మకంగా పరిష్కారాన్ని అనుగ్రహించారు. అదే శ్రద్ధ మరియు సబూరి. దేవునికి షరతులు లేని భక్తి దేవుణ్ణి చేరుకోవడానికి సరిపోతుంది. బాబా ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అని చెప్పడం ద్వారా దీన్ని ప్రదర్శించారు. ఆయన మనల్ని తన పట్ల అత్యంత విశ్వాసాన్ని చూపాలని కోరుకున్నారు మరియు ఆయన మనల్ని చివరి వరకు తీసుకెళ్ళగలిగాడు. ఉదాహరణకు, మనం పాఠశాలలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులు పునరావృతం ద్వారా చాలా కష్టమైన విషయాలు నేర్చుకునేలా చేస్తారు. లోపభూయిష్టమైన వాటిని అను ఆచరించడం ద్వారా మనం పరిపూర్ణమయ్యాము. ఈ అంశాన్ని గురించి మరింత తీవ్రంగా నేర్చుకోవటం ద్వారా మనం మీరు పరిపూర్ణులవుతారు. అదేవిధంగా మనం ఎల్లప్పుడూ దేవుని స్మరణ, ఆయన నామాన్ని పునరావృతం చేయటం మరియు ఆయన గురించి ఆలోచించటం చేయవచ్చు. ఈ కలియుగంలో మానవులు భక్తి ద్వారా మాత్రమే దేవుణ్ణి చేరుకోగలరు. మన శాస్త్రాలు గ్రంథాలు చెప్తున్నాయి. మనం మన మార్గాన్ని మరియు దిశను కోల్పోకుండా ఉండటానికి ఒక మార్గదర్శకంతో ఈ మార్గంలో ప్రయాణించవచ్చని కూడా బాబా మనకు చెప్పారు. భగవంతుడు సర్వవ్యాపి. బాబా సర్వవ్యాపి, సర్వవ్యాపకత్వం నుండి వెలవె వెల్లడించారు. తద్వారా మనం ఈ సూత్రాన్ని అర్థం చేసుకోగలము. ఆయన వేర్వేరు దేవుళ్ళుగా, మానవ రూపాలుగా మరియు జంతువుగా కూడా వచ్చారు. దేవుడు ఒక్కడే అని మనల్ని ఒప్పించడానికి ప్రయత్నించారు. ఆయన విశ్వంలో ప్రతి చోట, ప్రతి జీవిలో ఉన్నారు. బాబా ఎల్లప్పుడూ ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలని కోరుకుంటారు మరియు ఆయన ఈ మార్గంలో మనల్ని నడిపిస్తూనే ఉంటారు. శ్రీకృష్ణుడు విభూతి యోగం ద్వారా శ్రీమద్ భగవద్గీతలో మనకు ఏమి బోధించాడో బాబా వివిధ రూపాల్లో కనిపించడం ద్వారా దీన్ని ఆచ ఆచరణాత్మకంగా ప్రదర్శించారు. ఆయన ఎక్కడికి ప్రయాణించాల్సిన అవసరం లేదు, కానీ ఆయన అంతటా ఉన్నాడు. కాబట్టి షిరిడి సాయి వంటి పరమ గురువులు ఈ సత్యాన్ని మనకు అనుభవించేలా చేయగలరు. కాబట్టి సాయి బంధువులు సాయి పట్ల బేషరతు ప్రేమను పెంపొందించుకుంటారు మరియు జీవిత లక్ష్యం ఆత్మ సాక్షాత్కారాన్ని సాధించడంలో ఆయన మీకు సహాయం చేస్తారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. గొప్ప సాధువులకు సాధారణంగా అనుభవాల ద్వారానే మనకు బోధిస్తారు, కానీ కేవలం మౌలిక బోధన ద్వారా కాదు. కొన్నిసార్లు మనం దానిపై శ్రద్ధ చూపకపోతే వారు మన ఏదో బోధిస్తున్నారని కూడా మనం గ్రహించలేము. కానీ ఈ బోధనలు శక్తివంతమైనవి, మనకి పేరుకుపోయిన పాపాలని కాల్చివేస్తాయి. కాబట్టి మనం ఆ బోధనల నుండి కొంత జ్ఞానాన్ని పొందుతాం. మనకు కావాల్సింది మన గురువు పట్ల ప్రేమ. బాబా ఎల్లప్పుడూ ఈ రకమైన బోధనను, పద్ధతిని అనుసరించారు. దేవుడు ప్రతి చోట మరియు ప్రతి జీవిలో ఉన్నాడని మనం నేర్చుకోవాలి అని ఆయన కోరుకున్నారు. అందుకే ఆయన వేరు వేరు వ్యక్తులు వేరు వేరు రూపాల్లో కనిపించారు. ఇది పరమాత్మ వివిధ రూపాల్లో వ్యక్తమవుతుంది. కాబట్టి మనం ఈ బోధనలు ఎలా అనుసరించవచ్చు? మనం దీని నుండి కొంత అనుభవం ఎలా పొందగలం?
మనం దేవుణ్ణి అనుభవించాలనుకుంటున్నాము, కానీ దానికోసం మనం కష్టపడి పని చేయాలి. మనం సార్వత్రిక అనుభవాన్ని అడుగుతున్నాము. మనం ఇది సాధారణ జీవితానికి సంబంధించిన విషయం కాదు. మనం అడుగుతున్నది అనంతంలో కూడిన అనుభవం. కాబట్టి మనం దీన్ని భక్తి అవసరం. మన కోరికలు కూడా దేవుణ్ణి శాశ్వతంగా ఉన్నప్పటికీ తాత్కాలికంగా ఉండేలా చేస్తాయి. మనం దేవుడికి ఎంత సమయం అంకితం చేయవచ్చు? మనం నిజంగా అలాంటి అనుభవం అర్హులమా? మనకు కొంత భక్తి ఉండవచ్చు. మనం దేవుణ్ణి ఆరాధిస్తాం మరియు ఆయన్ని నమ్ముతాం, కానీ ఇది సరిపోతుందా? మనకు భగవద్గీత ఇలా బోధిస్తోంది. దేవుడి పట్ల భక్తి దేవుని జ్ఞానం ఆధారంగా వ్యక్తీకరించారు. పవిత్ర గ్రంథాల్లో దేవుని స్వభావం వెల్లు వెల్లడి చేయబడింది. ప్రజల అవగాహన వారి తెలివితేటలు స్థాయిపై ఆధారపడి ఉంటుంది. దేవుడి జ్ఞానం ఆధారంగా దేవుడికి అంకిత భావం ఉన్న వారిలో మూడు తరగతులు ఉన్నాయి. మొదటి తరగతి దేవుడు ఉన్నాడు, దేవుడికి ఒకే రూపం మరియు పేరు ఉందని. దేవుని ఉనికి అంగీకరించే వ్యక్తులు వ్యక్తిగత దే దేవునికి అంకిత భావంతో ఉంటారు. అయితే తమ దేవుని ఏకైక దేవుడు అని భావిస్తారు మరియు ఇతర మతాలు మరియు మార్గాల దేవుల్ని గౌరవించరు. అటువంటి భక్తులు దే దేవుడు సర్వత్రా వ్యక్తిగా గౌరవంగా దేవుణ్ణి ప్రార్థిస్తారని భావిస్తారు. వారు దేవుని అన్ని శక్తులు మరియు మహిమలు స్తుతిస్తారు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. రెండో తరగతి దేవుడు ఒక్కడే, అన్ని రూపాలు పేరు దేవుడు. ప్రజలు మరింత పరిణితి చెందినప్పుడు దేవుడు ఒక్కడే అని వారు అర్థం చేసుకుంటారు. ఆయన వేర్వేరు వ్యక్తులు వేర్వేరు పేర్లు మరియు రూపాల్లో పూజిస్తున్నారు. నిజమైన దేవుడికి ఏ పేరు లేదా రూపం లేదు. కాబట్టి ఒక దేవుణ్ణి ఏ పేరుతో సంబోధిస్తారనేది పట్టింపు లేదు. అటువంటి భక్తులు నిరాకార మరియు నామరహితుడు అయిన దేవుణ్ణి ఇతర భక్తుల మనస్సుల్లో వేర్వేరు పేర్లు మరియు రూపాల్లో కనిపించే ఒకే దేవుడిని తెలుసుకుంటారు. అందువల్ల మొదటి తరగతిలో వ్యక్తులు మాదిరిగా కాకుండా ఇతర భక్తులు తప్పుడు మార్గంలో ఉన్నారని వారు భావించరు. వారి పరిణితి తెలివితేటల కారణంగా ప్రజలు వేర్వేరు పేర్లతో మరియు రూపాలతో ఒకే దేవుణ్ణి ప్రార్థిస్తున్నారని వారికి తెలుసు. అటువంటి భక్తులకు విశ్వాసం యొక్క తెలివితేటలకు దేవుడు కారణమని తెలుసు. మూడో తరగతి దేవుడు తప్ప మరేమీ లేదు. దేవుడు నిరాకారుడు మరియు రూపాల భ్రమ. ఇది దేవుడి గురించి అంతిమ అవగాహన. ఈ తరగతిలోని ప్రజలు దేవునికి నిజంగా అంకిత భావంతో ఉంటారు. ఎందుకంటే దేవుడి సృష్టి తెలివితేటలు మాత్రమే కాదు, భౌతిక కారణానికి కూడా అని వారు తెలుసు. దీని అర్థం విశ్వంలో దేవుడు కానిది ఏదీ లేదు. అటువంటి వ్యక్తులు విశ్వం నుండి స్వతంత్రంగా ఉన్నారనే భ్రమలో లేరు. మొత్తం సృష్టిలో అస్తిత్వం చూస్తారు. వారు ఏ చర్యలు చేసినా అది దేవునికి సేవగా చేయబడుతుంది. ఈ తరగతులన్నీ మంచివే, కానీ ఈ స్వారూప్యత నుండి మనం ఎక్కడికి వెళ్ళామో మనం తెలుసు. కానీ మనకి మనస్సు మనపై చాలా మాయలు చేస్తుంది. మనం ఈ మనస్సు బానిసలం అవుతాం. మనం మన తెలివితేటల్ని, బుద్ధిని ఎల్లప్పుడూ ఉపయోగించము మరియు చాలాసార్లు ఈ దృశ్య చక్రంలో చిక్కుకుంటాము. ఈ భక్తి తరగతుల వ్యవస్థలో అంతిమ దశకి చేరుకోవటానికి మనమందరం ప్రయత్నం చేయాలి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. అందుకే బాబా మనకు నవవిధ భక్తి, తొమ్మిది విధాల పూజా విధానం నేర్పించారు. ఇదే విషయాన్ని ప్రహ్లాదుడు భాగవత పురాణంలో చాలా చక్కగా వివరించాడు. అతని తండ్రి అతను విష్ణు భక్తుడు కావటం సహించలేదు మరియు అతను వివిధ మార్గాల్లో అతన్ని హింసించాడు. ఈ పద్ధతులను కూడా ప్రహ్లాదుడు విష్ణు రూపంగా చూశాడు. అందుకే అతన్ని ఏదీ బాధించలేదు లేదా బాధింపబడలేదు. మనం ఇంత ఇంతకు ముందు మాట్లాడిన గ్రేడ్ వ్యవస్థ యొక్క అత్యున్నత దశలో అతను ఉన్నాడు. ఎంత గొప్ప దశలో ఉండాలి! సాధువులు ఆ దశలో చేరుకున్నప్పుడు వారు వేరు ఏది వారు వేరే ఏది చూడరు. వారు దేవుణ్ణి అమృతంలో మునిగిపోతారు. వారు తమ గురువును తాను చేసిన సేవ గురించి మాట్లాడేవారు. గురువు సేవ చేయగలిగిన అతని లాంటి వారు ఎవ్వరూ లేరు. అతను గురువు నుండి ఏమీ ఆశించలేడు మరియు తన గురువు తప్ప మరి ఏదీ చూడలేడు. మనం ఎలా శరణాగతి పొందాలి? ఇలా మనకు ఒక కథ చూపిద్దాం. ఒకప్పుడు ఒక దైవభక్తుడు ఒక లోయ ప్రాంతంలో పడి ప్రయాణిస్తున్నాడు. ప్రమాదవశాత్తు అతను లోయలో పడిపోతుండగా అతను చాలా హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థించాడు. అతను ఒక చెట్టు కొమ్మకు పట్టుకోగలిగాడు. కానీ ఇంత తీవ్ర ప్రమాదంలో ఇంకా తీవ్ర ప్రమాదంలో ఉన్నాడు. అతను తాను అదృష్టవంతుడని భావించి లోయలోకి చూస్తూ మళ్ళీ భయపడతాడు. అతను మళ్ళీ దేవుణ్ణి ప్రార్థించడం ప్రారంభించాడు. దేవుడు ప్రత్యక్షమై ఆ కొమ్మని వదిలేయండి, నేను నిన్ను రక్షిస్తాను అంటాడు. ఆ భక్తుడు సందిగ్ధంతో మనం ఊహించవచ్చు. అతడు ఆ కొమ్మను వదలలేకపోయాడు. దేవుడు అతన్ని నమ్మాలని కోరుకో కోరుకున్నాడు. అతను స్థూల భక్తుడైనప్పటికీ తన తను తాను పూర్తిగా లొంగలేకపోయాడు. ఒక పాము ఆ కొమ్మపైకి రాబోతుందంటే మనకి ఏది మంచిదో తెలుసు దేవుడికి. మనకి ఏది మంచిదో దేవుడికే తెలుసు, కానీ భక్తునికి తెలియదు. మరి మనం ఆ సమయంలో ఆ కొమ్మని పట్టుకుని అతను సురక్షితంగా ఉంటాడు. మన దైనందిక జీవితంలో మన దేవుణ్ణి మనల్ని మనం అప్పగించుకోలేని పరిస్థితిని ఊహించవచ్చు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బాబా హేమాడ్ పంత్కు శనగల కథ ద్వారా మంచి పాఠం నేర్పించారు. ఈ కథ మరియు బాబా బోధను చూద్దాం. హేమాడ్ పంత్ సచ్చరిత్రలో ఈ కథ ఈ విధంగా వివరించారు. ఒకసారి హేమాడ్ పంత్ బాబా పాదాలతో మసాజ్ చేస్తూ తన సేవ చేస్తున్నారు. ఆ సమయంలో శ్యామ నవ్వుతూ ఇలా అన్నారు, ఏమిటి అన్నా సాహెబ్, ఇక్కడ చిక్కుకున్నట్లు కనిపిస్తున్న ఈ గింజలేమిటి అని శ్యామ తన వేళ్లతో కోటును తాకాడు. అప్పుడు కోటులో మడతలు శనగల గింజలు కనిపించాయి. ఆ గింజలు కోటుకు ఎలా అంటుకున్నాయి? ఆ గింజలు అక్కడికి ఎలా వచ్చాయి? అందరూ అందరూ ఆలోచిస్తున్నారు. అప్పుడు బాబా ఇలా అన్నారు, అతనికి చెడ్డ అలవాటు ఉంది. అతనికి ఒంటరిగా తినటం ఇష్టం. ఒంటరిగా తినటం మంచిది కాదు. కానీ అతని అలవాటు నాకు తెలుసు. ఈ గింజలు రుజువు ఇస్తున్నాయి. ఇందులో ఆశ్చర్యం ఏముంది? అప్పుడు అన్నా సాహెబ్ ఇలా అన్నారు, బాబా, ఈ రోజు వరకు నేను షిరిడి బజార్ చూడలేదు. నేను అక్కడికి వెళితే నేను ఆ పప్పు ధాన్యాలు కొనగలను. వాటిని తినటం గురించి తర్వాతే ప్రశ్న తలెత్తుతుంది. నా నాకు ఇష్టం ఉన్న వ్యక్తికి పంచుకోకుండా నేను ఎప్పుడూ ఏమీ తినను. కానీ ఇది నా అలవాటు కాదు. ఇప్పుడు బాబా నైపుణ్యం గమనించండి.
ఆయన తన పట్ల భక్తిని ఎలా దృఢపరుచుకున్నాడు? నా స్పష్టమైన ఆ తిరస్కరణ విన్న తర్వాత ఆయన చెప్పిన దాన్ని శ్రద్ధగా వినండి. బాబా అప్పుడు ఇలా అన్నారు, నీవు దగ్గరున్న వారికి నువ్వు ఆహారం పంచుకుంటావు, కానీ నీవు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తావు? నేను కూడా ఏమి చేయగలను? నువ్వు నన్ను గుర్తుంచుకుంటావా? నేను నీ పక్కనే లేనా? నువ్వు నా నాకు ఒక ముక్కైనా ఇచ్చావా? ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ఒకసారి శ్యామను పాము కాటుకు వేయగా ఆ పానం అతని శరీరమంతా వ్యాపించింది. అతను చనిపోబోతున్నాడు. షిరిడీ గ్రామంలో ఒక ఆచారం ఉండేది. పాము కాటుకు గురైన వ్యక్తిని గ్రామంలోని ఆ ఒక ఆలయం తీసుకువెళ్ళాలి. కానీ శ్యామ గ్రామస్తులకు చెప్పాడు, ఆమె అతనికి ఏమి జరిగినా అతను బాబా దగ్గరికే వెళ్ళాలి. వారు ద్వారకామాయికి చేరుకోగానే సమయానికి పానం అప్పటికే అంతా వ్యాపించింది. అతని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. బాబా అతన్ని రక్షించాడు. శ్యామ ఒక గొప్ప ఆత్మ మరియు అతని స్వచ్ఛమైన భక్తి మరియు విశ్వాసం ఒక పరిపూర్ణ ఉదాహరణ. ఆ రకమైన భక్తి కోసం మనం అభివృద్ధి చెందాలి. భక్తికి విత్తనాన్ని ఎలా పెంచుకోవాలి? భక్తి విత్తనాన్ని ఎలా పెంచుకోవాలి? మనలో ఉన్న భక్తి విత్తనం పెద్ద వృక్షంగా ఎదగాలి. ఒక మొలక పెరగాలంటే దానికి తగిన పరిస్థితులు ఉండాలి. దానికి తగినంత సూర్యరశ్మి, నీరు మరియు గాలితో పాటు ఇతర పోషకాలు అవసరం. అది లేకుండా అది పెరుగుతున్నప్పుడు ఏమి ఏ జంతువు అయినా సరే దాన్ని మే మేసి తినవచ్చు. అదే విధంగా మనం దేవుణ్ణి ప్రేమించాలనుకుంటే మనకు విశ్వాసం, శ్రద్ధ అనే విత్తనం అవసరం. మరియు ఈ భక్తి పెరగటానికి తగిన పరిస్థితులను కల్పిస్తుంది. మనం జాగ్రత్తగా లేకపోతే అవి మనల్ని తినేస్తాయి. కాబట్టి భక్తి ఈ ప్రాపంచిక వస్తువుల నుండి రక్షించాలి. మీరు ప్రతిరోజు బాబా పట్ల ప్రేమను పెంచుకోవాలి. మీరు ఈ విత్తనాన్ని కాంతిని ఇవ్వాలి. జ్ఞానం, నీరు, సబూరి, నీరు వంటి ఓర్పు మరియు గాలి భక్తితో నింపాలి. మనం దేవుడి గురించి తెలుసుకోవాలి, గ్రంథాలు చదవాలి మరియు దేవుడి నామాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవటానికి ప్రయత్నించాలి. చెడు ప్రభావాలకు దూరంగా ఉండండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ఈ కథ వెనక అర్థం. అందువల్ల సాయిబాబా శనగలను కేవలం ఒక సాకుగా చేసుకుని ఈ సూత్రాన్ని లోతుగా ఆకట్టుకునేలా చెప్పారు. ఇంద్రుడు మరియు ఇతర దేవతలు ఐదు ప్రాణాలకు అగ్నికి అర్పించకుండా ఆహారం తినటం మరియు దాన్ని వారికి అప్పగించకపోవటం లేదా భోజనానికి ముందు అగ్నికి నైవేద్యం సమర్పించటం ద్వారా చేసిన అన్ని దేవతలకు అర్పించకపోవటం లేదా ఊహించని అతిథి దానికి సమర్పించకుండా ఉండటం వల్ల ఆహారం చాలా అపవిత్రం అవుతుంది. సూత్రప్రాయంగా ఇది చాలా తక్కువగా కనిపిస్తుంది, కానీ రోజువారీ జీవితంలో దాని అనువర్తం చాలా ముఖ్యం. ఆహారం యొక్క రుచిని ఆస్వాదించటం మాత్రమే దీని అర్థం కాదు. అన్ని పంచేంద్రియాలు మరియు ఇతర ఆనందాలు కూడా ఇందులో ఉన్నాయి. తన ఇంద్రియాలను అనుకరించే వ్యక్తి ఆధ్యాత్మిక పురోగతి సాధించాలని ఎప్పుడూ ఆశించలేదు. ఇంద్రియాలపై మాత్రమే గట్టి నియంత్రణ ఉన్నవాడు విజయం సాధించగలడు.
శృతులు ఇలా ప్రకటిస్తున్నాయి. యథా పంచవతి వతిష్టంతే అంటే ఐదు ఇంద్రియాలు మరియు బుద్ధి స్థిరంగా ఉన్నప్పుడు అది యోగంలో అత్యున్నత స్థితిని పరిగణించబడుతుంది. బాబా ఈ హాస్యం ద్వారా దాన్ని నొక్కి చెప్పారు. పదాలు, స్పర్శ, రూపం ఈ సూత్రానికి సంబంధించినవి. ఈ సంఘటనకు సంబంధించి బాబా బోధ ఎంత సలహాతో నిండి ఉంది. మనసు, బుద్ధి మరియు ఇతర ఇంద్రియాలు ఈ వస్తువును ఆస్వాదించే ముందు అవి నాకు నైవేద్యంగా మారేలా ముందుగా నన్ను గుర్తుంచుకో. ఇంద్రియాలు వాటి వస్తువులు లేకుండా ఎప్పటికీ ఉండలేవు. కానీ ఈ వస్తువులు మొదట గురువుకు సమర్పిస్తే వాటి పట్ల మమకారం సహజంగానే అదృశ్యమవుతుంది. మీరు ఏదైనా కోరుకుంటే నన్ను మాత్రమే కోరుకోండి. మీకు కోర కోపంగా ఉంటే ఆ మీ కోపాన్ని నాపై మాత్రమే చూపించండి. మీ గర్వాన్ని మరియు మొండితనాన్ని నాకు అందించండి. నాకు మాత్రమే అంకిత భావంతో ఉండండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బాబా కోరిక, కోపం, అహంకారం బలవంతంగా తలె తలెత్తినప్పుడల్లా నేను వాటిని నిర్దేశించి లక్ష్యం అవుతాను. ఈ విధంగా ఒక్కొక్కటిగా అన్ని వృత్తులు నిర్మూలించటంలో ప్రభువు మీకు సహాయం చేస్తాడు. ఈ మూడు విషయ లక్షణాలు బలమైన తరంగాలు. ప్రభువు ఖచ్చితంగా శాంతింపచేస్తారు. నిజానికి ఈ చెదిరిన మానసిక స్థితిని నా రూపంలో కది కలిసిపోతుంది లేదా నాతో ఏకమవుతుంది. నా పాదాల వద్ద శాంతి స్థితిని మీకు అందిస్తుంది. మీరు దీన్నే ఆచరిస్తే కోరికలు వాటంతట అవే బలహీనమవుతాయి వా మరియు కాలక్రమంలో కోరికలు వాటి మూలాల నుండి నాశనం అవుతాయి. మనసు అటువంటి అన్ని ధోరణుల నుండి విముక్తి పొందుతుంది అని చెప్పారు. గురువులు అలాంటి వ్యక్తి దగ్గర ఉన్నాడని తెలుసుకుని నమ్మినా అలాంటి ధోరణులు ఎప్పటికీ బాధించవు. అలాంటి మంచి అలవాట్లు బలంగా వేళ్లాడుకున్న వేళ్లాడుకున్న తరువాత ప్రపంచం బంధం సడలిపోతుంది. ప్రతి కోరిక తగిన వస్తువులో గురు రూపం కనిపిస్తుంది. ఆ విధంగా కోరిక గురు రూపంలో మారుతుంది. ఈ వస్తువులు ఆస్వాదించాలనే కోరిక స్వల్పంగానే ఉంటే బాబా దగ్గర ఉన్నారని మీరు అనుకుంటే ఆ వస్తువు అనుభవించడానికి తగినదా కాదా అనే ప్రశ్న వెంటనే తలెత్తుతుంది. అనుభవించడానికి తగినది కాదనే వస్తువు సులభంగా దూరం చేసుకోవచ్చు. ఈ విధంగా భక్తుడిలోని దుర్మార్గపు వ్యసనాలు మాయమవుతాయి మరియు అవాంఛితమైన వాటిని పట్ల విరక్తి ఏర్పడుతుంది. వేదాలలో ప్రధానంగా చెప్పినట్లు ఇంద్రియ నియంత్రణ కోసం నియమాలు పాటించటానికి అతను సిద్ధంగా ఉంటాడు. అప్పుడు వస్తువులు ఆనంద నియమాలు ప్రకారం ఉంటుంది మరియు విచక్షణ రహిత భోగం ఉండదు రహిత భోగం ఉండదు. అలాంటి అలవాటు అభివృద్ధి చెందినప్పుడు ఇంద్రియ వస్తువులు ఆనందం గురించి ఆలోచనలు బలహీనపడతాయి. గురువు ఆరాధన బలపడుతు ఆరాధన పుడుతుంది మరియు స్వచ్ఛమైన జ్ఞానం మొలకెత్తుతుంది. స్వచ్ఛమైన జ్ఞానం పెరిగినప్పుడు శరీర స్పృహ యొక్క బంధం విచ్ఛిన్నమవుతుంది మరియు తెలివి ఆత్మ చైతన్యంలో విలీనమవుతుంది. ఇది అనంతమైన ఆనందానికి దారితీస్తుంది. శరీరం నశించేది అయినప్పటికీ ఇది జ్ఞానోదయం పొందటానికి ఒక మార్గం.
ఇది మోక్షం కంటే నిజంగా నిజంగా కోరుకోదగింది, ఎందుకంటే దాని ద్వారా మన భక్తిని అనుభవించవచ్చు. జ్ఞానోదయం పొందే ఈ ఐదు దశల ఆ ఇతర ఆ ఐదు దశ ఇతర నాలుగు కామ, అర్ధ, ధర్మ మరియు మోక్షం కంటే ఉన్నతమైనది. వాటిని భక్తితో పోల్చలేము. భక్తి యొక్క లాభాలు అమూల్యమైనవి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. గురువును సేవించడం ద్వారా సంతృప్తి పొందే వ్యక్తి ఈ ప్రకటన యొక్క అంతరార్థాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలరు. భక్తి, జ్ఞానం మరియు వైరాగ్యం యొక్క అంతర్లీన అర్థాన్ని అర్థం చేసుకోవడం ద్వారా అతను మాత్రమే జ్ఞానోదయం పొందుతాడు. గురువుని దేవుడు నుండి భిన్నంగా భావించే వ్యక్తి దేవుడు ఎవరో గ్రహించకుండా మొత్తం భగవత్ని చదివే వ్యక్తి లాంటి వా లాంటి వాడు. మీరు గురువుని స్వచ్ఛమైన హృదయంతో సేవ చేసినప్పుడు ఇంద్రియ విషయాల పట్ల కోరిక మూలం నుండి నశించిపోతుంది. మనసు స్వచ్ఛంగా మరియు పాపరహితంగా మారుతుంది మరియు మీ ఆత్మ ప్రకాశంలో వ్యక్తమవుతుంది. అలాగే ఉండండి. బలమైన కోరిక దృష్ట్యా వేయించిన గ్రామాలను ఉత్పత్తి చేయటం బాబాకు సులభమైన విషయం. అత్యంత అద్భుతమైన పనులు చేయటానికి ఆయన ప్రత్యేక సమయం అవసరం లేదు. ఒక ప్రసిద్ధ యాంత్రికుడు ఆ లేదా ఇంద్రజాలికుడు కేవలం తన జీవనోపాధి కోసం తన మంత్రదండం ఊపటం ద్వారా మీరు అడిగిన ప్రతిదాన్ని ఉత్పత్తి చేయగలడు. కానీ సాయినాథ్ ఒక దైవ యాంత్రికుడు. అతని అద్భుతం యొక్క పరాక్రమం గురించి ఏమి చెప్పగలం? అతను కోరినప్పుడు అతని క్షణంలో లెక్కలేనని సెరగలు ఉత్పత్తి చేయగలరు. ఈ కథ యొక్క నీతి. ఈ కథ మన పరి మన పరిధులను విస్తరిస్తుంది మరియు మన దైనందిన జీవితంలో ఈ సూత్రాలను పాటించగలిగితే మనం మన హృదయంలో పవిత్రులమవుతాము. అప్పుడు మన గురువు ద్వారా మన జీవన మరణ చక్రం నుండి రక్షించబడతాము. మొదట బాబాను స్మరించకుండా మన పంచేంద్రియాలతో ఏ వస్తువును ఆస్వాదించవద్దు. మనసు ఈ విధంగా శిక్షణ పొందినప్పుడు మనం ఎల్లప్పుడూ ఆయన గుర్తుకుంచుకుంటాము. అన్ని లావాదేవీల్లో శ్రద్ధ సాయి పాదాల వద్ద ఉంటుంది. ఆ శ్రద్ధ పరబ్ర ఆ శ్రద్ధ ఆ ఆ శుద్ధ బ్రహ్మ అవతారం ఎల్లప్పుడూ కళ్ళ ముందు ఉంటుంది మరియు అప్పుడు భక్తి, విముక్తి మరియు అనాసక్తి ఉద్భవిస్తుంది, మోక్షం లభిస్తుంది. ఈ అందమైన రూపం మన మానసిక దృష్టి ముందు స్థిరపడినప్పుడు మన ఆకలి, దాహం మరియు లౌకిక ఉనికి మర్చిపోతాము. ప్రాపంచిక సుఖాలు స్పృహ అదృశ్యమవుతుంది. మనం మరియు మన మనశ్శాంతిని పొందుతుంది. ఓం నమో భ శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.